ఓం శ్రీ సాయినాథాయ నమః. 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 ఓం శ్రీ సాయిరామ్. షిరిడి సాయిబాబా వారి భక్తి మార్గంలో ఎన్నో సంవత్సరాల నుండి ఉన్న భక్తులకు కొన్ని సూచనలు తెలియజేస్తూ ఉన్నాము. మొదటి సూచన, శ్రీ షిరిడి సాయిబాబా వారిని ప్రేమించి ఆరాధిస్తున్న భక్తులు తమ జీవన కార్యాచరణలో ఎదుటివారిని సాయిరాం లేక ఓం శ్రీ సాయిరాం అని పలకరిస్తూ ఉండండి. మొబైల్ ద్వారా లేదా ప్రత్యక్షంగా ఏ సమయంలో అయినను కూడా సాయిరాం అని పలకరించడం అలవాటు చేసుకోండి. ఇప్పటికే ఈ అలవాటు ఉన్న భక్తులు మీ తెలిసిన భక్తులకు కూడా ఈ అలవాటు చేసుకునేలాగా చెప్పగలరు. రెండవ సూచన, శ్రీ సాయి భక్తి మార్గంలో ఉన్న భక్తులు తమ సమీపంలో ఉన్న సాయి మందిరములకు వెళ్ళి శ్రీ సాయిని దర్శించుకుంటూ ఉండగలరు. మీ అవకాశం బట్టి కనీసము ఒక హారతిలో అయినను పాల్గొంటూ శ్రీ సాయిబాబా వారి ఆశీస్సులు పొందుతూ ఉండగలరు. మూడవ సూచన, శ్రీ సాయి భక్తి మార్గంలో ఉన్న భక్తులు తమ గృహములలో శ్రీ సాయిబాబా వారి ఫోటోను ముఖ్యమైన స్థలములో ఉంచి మీరు ఇంటి నుండి బయటికి వెళుతున్నప్పుడు మీరు ఏ పని మీద వెళుతున్నారో శ్రీ సాయిబాబా వారికి చెబుతూ ఉండండి. ఇలా ఎప్పుడో నెలకు లేదా 3 నెలలకు ఒకసారి ఇలా కాదు, ప్రతిరోజు మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఏ కార్యక్రమం, ఏ పని మీద, ఏ భావంతో మీరు బయటికి వెళుతున్నారో ఆ భావాన్ని శ్రీ సాయిబాబా వారికి నివేదన చేస్తూ ఉండండి. నాలుగవ సూచన, శ్రీ సాయిబాబా వారి భక్తి మార్గంలో ఉన్న భక్తులు తమ సమీపంలో ఉన్న సాయి మందిరముల అభివృద్ధికి తమ వంతు సహకారం అందజేస్తూ ఉండగలరు. సాయి మందిరములలో సేవ కూడా చేసుకుంటూ ఉండగలరు. సాయి గుడిని భక్తులు తమ ఇంటితో సమానంగా భావించి హృదయపూర్వక భక్తి మనస్సుతో సేవలు చేస్తే మీ సేవలను తప్పక శ్రీ సాయిబాబా వారు గుర్తిస్తారు. ఐదవ సూచన, శ్రీ సాయి భక్తి మార్గంలో ఉన్న భక్తులకు ఎన్నో అనుభవాలు, అనుభూతులు ఎదురవుతూ ఉంటాయి. ఆధ్యాత్మిక అనుభూతులను భక్తులు పొందుతూ ఉంటారు. ఇంకా మంచి అనుభూతులు పొందటానికి శ్రీ సాయిబాబా వారి సచ్చరిత్రమును పారాయణం చేస్తూ ఉండగలరు. కొంతమంది భక్తులు మేము 20 సార్లు పారాయణం చేసినాము, ఇంకా 30 సార్లు పారాయణం చేసినాము అని గుర్తు తెచ్చుకోవచ్చును. కానీ ఇక్కడ సూచన, ప్రతిరోజు కొన్ని పేజీలు చదువుతూ ఉండండి. మీకు తప్పక మంచి అనుభవాలను శ్రీ సాయిబాబా వారు అందజేస్తూ ఉంటారు.
ఆరవ సూచన, శ్రీ సాయి భక్తి మార్గంలో ఉన్న భక్తులు తమకు అవకాశం ఉన్న మేరకు దాన ధర్మాలు చేస్తూ ఉండగలరు. మీరు రోజువారీ కూలీగా ఉన్నను, మధ్యతరగతి జీవన స్థితిలో ఉన్నను, మీరు ఏ స్థితిలో ఉన్నను కూడా ఆధ్యాత్మిక సంబంధిత కార్యాచరణలకు సహకారము అందజేస్తూ ఉండండి. ఇక్కడ చాలామందికి తెలియని విషయము ఒకటి ఉంది. కేవలం కొద్దిమంది మాత్రమే అవగాహన కలిగిన విషయం. దేవుడి గురించి ఖర్చు పెట్టిన రూపాయిని దేవుడు ఉంచుకోడు. మరలా ఏదో ఒక రూపంలో దేవుడు తిరిగి అందజేస్తాడు. భగవంతుని మీద పూర్తి అవగాహన గల భక్తులకు ఈ విషయం తెలుసు. ఏడవ సూచన, శ్రీ సాయి భక్తి మార్గంలో ఉన్న భక్తులు మీ ద్వారా కూడా కొత్తగా ఒక సాయిబాబా వారి గుడి నిర్మాణం జరిగేలాగా తగిన విధంగా కృషి చేయగలరు. సాయి మందిరము లేని ప్రాంతములను గుర్తించి అక్కడ కొత్తగా శ్రీ సాయిబాబా వారి దేవస్థానం వచ్చే విధంగా కార్యాచరణను ప్రారంభం చేయండి. ఎనిమిదవ సూచన, ఆధ్యాత్మికంగా శ్రీ సాయిబాబా వారితో అనుబంధం పెరగాలని కోరుకునే భక్తులకు సూచన, శ్రీ సాయిబాబా వారి 4 హారతులు కాకడ హారతి, మధ్యాహ్న హారతి, సంధ్యాహారతి, సేజహారతిని మనస్సుతో పాడుతూ ఉండండి. అనగా పుస్తకం అవసరం లేకుండా మనస్సుతో పాడటం అలవాటు చేసుకోండి. శ్రీ సాయిబాబా వారి 4 హారతులు ప్రేమతో పాడుతున్న భక్తులకు శ్రీ సాయిబాబా వారు వారికి ఎలవెల్ల తోడు నీడగా ఉంటారు. ఎంతోమంది భక్తులు మేము షిరిడీకి 20 సంవత్సరం నుండి వస్తున్నాము, 30 సంవత్సరాల నుండి వస్తున్నాము అని చెబుతూ ఉంటారు. కానీ వారు ఒక హారతి కూడా పాడలేరు. మీరు ఎన్ని సంవత్సరముల నుండి సాయి భక్తి మార్గంలో ఉన్న 4 హారతులు కూడా పాడటం అలవాటు చేసుకోండి. తొమ్మిదవ సూచన, మీ దినచర్యలో కొంత సమయం శ్రీ సాయిబాబా వారికి కూడా కేటాయించండి. ఉద్యోగ, వ్యాపార, కుటుంబ విషయాలకు ఎలా సమయం కేటాయిస్తున్నారో ఆ విధంగానే శ్రీ సాయిబాబా వారికి కూడా కొంత సమయం కేటాయించండి. ఈ విధంగా మీరు శ్రీ సాయిబాబాతో ఉన్నట్లయితే మీకు మంచి వైబ్రేషన్స్ను శ్రీ సాయిబాబా వారు అందజేస్తూ ఉంటారు. 10వ సూచన, శ్రీ సాయిబాబా వారి ఫోటోలను, శ్రీ సాయిబాబా వారి గ్రంథములను, ఇలా శ్రీ సాయిబాబా వారికి సంబంధించిన వాటిని మీరు తోటి భక్తులకు ప్రేమగా భక్తితో పంచుతూ ఉండండి. శ్రీ సాయిబాబా వారిని ఎదుటివారి జీవితాలలోకి, మనసుల్లోకి వెళ్ళేలా చేస్తూ ఉండగలరు. మీ కృషిని సాయిబాబా వారు తప్పక గుర్తిస్తారు.
11వ సూచన, ప్రతి మనిషి కూడా తాను చదివిన చదువుకు తగ్గ ఉద్యోగము మరియు సరైన జీతము వస్తుందా లేదా అని ఆలోచనలో ఉంటారు. అదేవిధంగా ఇంత పెట్టుబడి పెట్టి వ్యాపారం చేస్తున్నాము, లాభాలు ఎలా ఉన్నాయి అని ఆలోచన చేస్తూ ఉంటారు. ఉద్యోగ వ్యాపారాలలో తగిన ఆదాయం ఉన్నదా లేదా అని చూసినట్లుగా దేవుడికి పూజలు చేస్తున్నాము, ప్రదక్షిణలు చేస్తున్నాము, దేవుడికి దండం పెడితే మనకు వచ్చే లాభం ఏమిటి అని ప్రశ్న వేసుకోకండి. దేవుడికి ఇంత చేస్తున్నాము, మనకి దేవుడు ఏమి చేస్తున్నాడు అని కూడా ప్రశ్న వేసుకోకండి. మీరు ఏ లాభాపేక్ష లేకుండా భక్తి మనస్సుతో దేవుడిని ప్రేమించి ఆరాధిస్తూ ఉండండి. మీకు ఖచ్చితంగా భగవంతుని దర్శనం కలుగుతుంది. లేదా కనీసం దేవుడి గురించిన ఆనవాళ్లను అయినా మీరు గుర్తించగలుగుతారు. కేవలం సమస్యలు తీరటానికి దేవుడి దగ్గరకు రావటం లేదా కోరికలు పూర్తి అవ్వటానికి దేవుడిని గుర్తు తెచ్చుకోవటం కాదు. మీరు నిండు మనస్సుతో భగవంతుని ఆరాధనలో ఉండండి. దీనికి రోజులు, నెలలు, సంవత్సరములు ఇలా కాలపరిమితి అంటూ ఏమీ లేదు. మొత్తం మీ జీవితకాలం భక్తి ప్రేమతో భగవంతుని ఆరాధనలో ఉండగలరు. ఓం శ్రీ సాయిరాం, ఓం శ్రీ సాయిరాం, ఓం శ్రీ సాయిరాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.